ఆ రోజు నిన్ను చంపేసి అదే చేత మీ అమ్మని చంపేసి ఉండాల్సిందిరా. తప్పు చేశాను. అమ్మ కొడుకుల పైన దీన్న అమ్మ జాలి పడి ఉండకూడదు.
అమ్మని ఎందుకు ఇందులోకి లాగుతున్నావు? ఆవిడికి ఇదేం తెలీదు.
మొత్తం స్కెచ్ వేసి ఇచ్చి నన్ను తిప్పించింది అదే కదరా. దీనయ్యా, అసలు అది ఒక ఆడదేనారా?
నానా, అమ్మని అనవసరంగా ఇందులోకి లాగొద్దు. ఆవిడికి ఇదేం తెలీదు.
బొంగులో దానికేం తెలీదు. దాని పొగరు పట్టుదలేరా ఇన్ని ప్రాణాలు బలి తీసుకుంది. దాని ఇప్పుడు కూడా అది నీతో కలిసి డ్రామాలు ఆడుతుంది కదా.
అయినా తనేం డ్రామాలాడింది ఇందులో? ఆ? తనకిదేం తెలియదు నాన్న. ఇలా చూడు, తన్ని చూసే నేను ప్రాణాలతో వదులుతున్నా. ఇంకొకసారి తన గురించి తప్పుగా మాట్లాడావో నీ మీదొట్టు చంపి పారదొబ్బుతా.
రే ఛాన్స్ ఇప్పుడు ఎక్కడుందిరా?